Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. Hanumkonda జిల్లా వేలేరు మండలం Mallikudurla గ్రామంలోని గట్టు మల్లికార్జున స్వామి దేవాలయంలో ShivaRatri పర్వదినమున పూజలు, KalyanaMahotsavam ఘనంగా నిర్వహించారు. ఒగ్గు పూజార్ల కథలు, రైతుల ఎడ్ల బండ్లు, కళాకారుల ప్రదర్శనలు భక్తులను అలరింపజేశాయి.
Mallikudurla మాజీ సర్పంచ్ రాజిరెడ్డి మాట్లాడుతూ మల్లికార్జున స్వామిని ఎవరు మరువలేరని, మహిమ కలిగిన దేవుడని, ఇక్కడి KoneruSwamy వారి మహిమకు నిదర్శనమని, నాడు భక్తులు పంటల సంరక్షణ కొరకై కోనేరు నీటిని తీసుకుని వెళ్లి భక్తి శ్రద్ధలతో పంటలపై చల్లుకునేవారు. కోనేరు భక్తుల నియమ నిష్టలకు పరీక్షగా నిలిచేదని వివరించారు. కోరిన వారి కోరికలు తీర్చే స్వామిగా దేదీప్యమానంగా విరాజిల్లుతున్న స్వామివారిని ఒట్టుమల్లన్న ముల్లస్తు గట్టు మల్లన్న ఇక్కడి భక్తులు నినాదంగా ప్రచారంలో ఉంది. మహాశివరాత్రి పండుగ సందర్భంగా సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చినటువంటి నాయకులకు, భక్తులకు, అధికారులకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రతిష్టతి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వం హరతు మే పాపం.
జలజభవాయ నారద విశ్వామిత్ర వశిష్ఠ రాష్ట్రం ధారయ మనస్పతి. అయం మహో చప్పట్లు కొట్టాలి అందరూ కూడా చక్కగా. ఓం మేళ.
యజ్ఞోపవీతం పరమో ముహూర్తకాలే
ఇప్పుడు స్వామివారికి
సహస్రనామ్నే పురుషాయ సహస్రదే
శుభముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతద్ముహూర్తకాలే సూర్యాదీనాం
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుష ఆనందదీపం దర్శయామి. నమస్కరోమి గజానన భగవానుకి, లంబోదర భగవానుకి.
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సహజీవ శరదాం శతం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అభిషేకం, అర్చన, కళ్యాణోత్సవం వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ, నాయకులందరికీ ఆ భగవంతుడు ఆశీర్వ ఆరోగ్యాలతో ఉండాలని Mallikudurla తరపున కోరుకోవడం జరిగింది. మరి ఈ చరిత్ర, ఈ గట్టు మల్లికార్జున స్వామికి ప్రత్యేక చరిత్ర ఉంది. దాదాపు పదిహేను వందల సంవత్సరాల కింద ఒక కర్ణాటక రాజు ఆనాడు ఈ దేవుణ్ణి ఇక్కడ గట్టు మీద ఇక్కడ నెరవడం జరిగింది. నాటి నుండి నేటి వరకు చాలా ఇప్పుడు అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రత్యేకంగా కోనేరు విషయంలో మన ఎక్కడ లేని విధంగా ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరుల గతంలో ప్రతి వాళ్ళు సూత ఆ కోనేరు వాటర్ కానీ కోనేరు నీళ్ళు తీసుకొచ్చుకొని పంటల మీద చల్లినట్టయితే ఆ పంటలు కింసమారిక మందు కొట్టవలసిన అవసరం సుత ఏం లేకుండే చాలా బ్రహ్మాండంగా పంటలు పండే రోజులు చాలామంది ఇప్పుడు సుధా గుర్తు చేసుకుంటారని ఈ దేవుణ్ణి అంటే ప్రత్యేకంగా ఈ గట్టు మల్లికార్జున ఎవరు సుధా మరువరు. వచ్చిన వారు వారు వచ్చిన వారికి అంతా ఆ భగవంతుడు చల్లగా చూస్తారని ఒక నమ్మకం మాత్రము ప్రతి భక్తిని బాగా ఉందని కోరుకోవడం జరుగుతుంది. సరే, దినదిన అభివృద్ధి జరుగుతుంది, ఇంకా ఎంతో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. దానికోసము ఇప్పుడు మేము ఈరోజు కోడ్ దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమాలు చేయలేకపోయినాము. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలన అయినా మేము పక్కన ఉండి అన్ని రకరకాల సలహాలు సూచనలు మేమే మళ్ళా ముందుండి పనిచేయడం జరిగింది. మరి మేము భక్తులకు ఎంత చేసినా తక్కువనే. మాకు ఒకటే మీడియా మిత్రులు మేము ఒకటే కోరుతున్నాము, ఏది ఏం చేసినా మీడియా ప్రచారం వలన ఈ దేవుడు ఇంకా అందరికీ తెలవాలని కోరుకోవడం జరుగుతుంది.
గత ఏడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న T G twenty four T V cable channel ఎంతో మందికి ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది. ఎంతో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న ఈ ఛానల్, ఎంతో మందికి మంచి ప్లాట్ఫామ్ గా నిలిచిన ఈ ఛానల్ ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇంకా ఎంతో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.